మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
మీరు నమస్తే బ్రో, మీ పేరు?
అభిజిత్.
ఏంటి మీకు ఇంటర్ అయిపోయిన తర్వాత జేఈ అడ్వాన్స్డ్ పాస్ అయినాక ర్యాంక్ వచ్చిన తర్వాత కొన్ని ఐఐటి సంస్థలు మీకు సీటు రాదు అని చెప్పినప్పుడు మీ ఫీలింగ్ ఎలా అనిపించింది అసలు?
అసలు నాకు అర్థం కాలేదు, ఎందుకు సీట్ రాదు, ఎందుకు రాదని చెప్పారు అర్థం కాలే. అడిగితే అప్పుడు చెప్పారు మీకు మార్క్ షీట్లో 4 ఉన్నాయి, మీకు మార్క్ షీట్లో 4 సబ్జెక్ట్సే ఉన్నాయి, మా ఇప్పుడు కొత్త రూల్స్ ప్రకారం 5 ఉండాలి, అందుకే ఇంక రాదని చెప్పారు. అప్పుడు నాకు తెలియక నేను మా కాలేజ్ ప్రిన్సిపల్ని కన్సల్ట్ చేశాను. అప్పుడు వాళ్ళు ఆయన చెప్పారు, ఇలా ఇతను మన కాలేజ్ అతనే వచ్చారు అందరు ఇక్కడ, నువ్వు రా ఇక్కడ వాళ్ళని కనుక్కుంటే వాళ్ళు నీకు మార్క్స్ చేస్తారని చెప్తే అప్పుడే వెంటనే వెళ్తే అప్పుడు మేడం సార్ అందరు కోఆపరేట్ చేసి నాకు ఇలా ఎగ్జామ్షన్ తీసేసి మార్క్స్ చేశారు నాకు. సో సర్టిఫికేట్ ఇచ్చారు. దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇలా వాళ్ళు సారే కాల్ చేసి ఇలా సార్ మీ రివైజ్ మార్క్ షీట్ వచ్చింది, మీకు ఏ సబ్జెక్ట్ అయితే మీకు లేదో దాని మార్క్స్ ఇచ్చాము, వచ్చి కలెక్ట్ చేసుకోండి అని చెప్పారు.
మీరు కూడా.
వచ్చి మేము వెళ్ళి కలెక్ట్ చేసుకుని అప్పుడు సైట్లో అప్లోడ్ చేస్తాం. వాళ్ళు ఇంకా ఓకే అని చెప్పి ఇంకా నెక్స్ట్ రౌండ్కి వాళ్ళు పర్మిషన్ తీసుకుని ఓకే మీరు పార్టిసిపేట్ చేయొచ్చు, మీరు రూల్స్ ఫాలో అవుతున్నారు చేయొచ్చు.
అంటే ఇప్పుడు అంటే మీకు జీవో కూడా రిలీజ్ చేశారు కదా లోకేష్ గారు, ఆ జీవో ఇచ్చిన తర్వాతే మీకు అక్కడ సీట్ రావడం జరిగింది.
కొంచెం
అసలు ఏ విధంగా అనిపించింది లోకేష్ గారు తక్షణమే ఈ నిర్ణయం తీసుకోవడం పట్ల?
ఆయన మా పరిస్థితి అర్థం చేసుకుని జీవో ఇచ్చినందుకు ఆయన చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను. ఆయన చేసింది అందరూ స్టూడెంట్స్ ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకుని జీవో పాస్ చేశారు. మేడంకి చెప్పి ఇలాంటి ఎంతమంది ఉన్నారో వాళ్ళని కన్సల్ట్ చేసి చేయమన్నారు కాబట్టి I feel very helpful towards Nara Lokesh garu. So I thank him.
IIT సంస్థలకు సంబంధించి సెలెక్ట్ అయ్యారు, ఎంతమంది ఇక్కడికి వచ్చారు ఈరోజు?
నాకు తెలిసినంత వరకు 23 మంది వచ్చారు. కొంతమంది వాళ్ళు దూరాలు ఉండడం వల్ల రాలేకపోయారు, కానీ రాగలిగిన వాళ్ళందరూ షార్ట్ నోటీస్లోనే వచ్చేసారు. అందరూ వచ్చి కొంచెంసేపు వెయిట్ మీటింగ్ పెట్టారు. ఇలా అందరూ ఇంట్రడక్షన్ అయిన తర్వాత లంచ్ అక్కడే ప్రొవైడ్ చేసి తర్వాత వాళ్ళే బస్ ప్రొవైడ్ చేసి అందరూ ఇక్కడ తెచ్చారు. ఇక్కడ కొంచెంసేపు కూర్చోబెట్టి అప్పుడు ముందు అన్ని అరేంజ్మెంట్స్ ఆర్డర్ అప్పుడు nara lokesh గారు వచ్చి అప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది.
ఏంటి ఎలా అనిపించింది అసలు nara lokesh గారితో మీరు ఫేస్ టు ఫేస్ కూర్చున్నారు ఈరోజు, ఆయన ఎలాంటి మోటివేషన్ మీకు ఇచ్చారు? ఆయన మాటలు విన్న తర్వాత మీకు ఏ విధంగా అనిపించింది?
ఆయన ఇచ్చే మోటివేషన్ ఇంకా చేయాలనిపిస్తుంది. ఇప్పుడు ఈ చిన్న దానికే ఎన్ఐడి సంపాదించినందుకే నాకు ఇంత రికగ్నేషన్ వచ్చింది. ఆయన ఇచ్చిన మోటివేషన్ ఇంకా పైకి వెళ్ళాలనిపిస్తుంది. I want go to much more heights. ఇంకా ఏపీ అనేది చాలా తక్కువ చూస్తున్నారు, అది చూడకూడదు, మంచి స్టేట్గా చూడాలని చెప్పి నేను పనిచేయాలనుకుంటున్నా. ఆయన చెప్పింది కరెక్టే.
డిగ్రీ చేశాక మళ్ళీ ఏపీకి వచ్చి మనం అభివృద్ధి చేయాలి అని చెప్పి నేను నిర్ణయించుకున్నాను. సో ఖచ్చితంగా చేస్తాను.
అంటే మీకు ల్యాప్టాప్స్ కూడా ఇచ్చారు కదా ఈరోజు, అసలు మీ ఫీలింగ్ ఏంటి అసలు?
చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అనుకున్నా ఇంకా ఫైనాన్షియల్ స్ట్రగుల్స్లో ఉన్నా కొంచెం ల్యాప్టాప్స్ వస్తాయో లేవో డౌట్గా ఉంది, సెకండ్ హ్యాండ్ తీసుకోవాలి, పాడైపోయింది తీసుకోవాలనుకున్నా. కానీ thanks God మాకు nara lokesh గారు ల్యాప్టాప్స్, బ్యాగ్స్ ప్రొవైడ్ చేశారు. So I'm very thankful him.
Sir నమస్తే, అసలు మీ పేరేంటి, మీ అబ్బాయికి ఎందులో సీట్ వచ్చింది ఈరోజు?
నా పేరు శివరాం ప్రసాద్ అండి. యాక్చువల్గా బాబుకి ఎన్ఐటి అరుణాచల్ ప్రదేశ్ వచ్చిందండి. యాక్చువల్గా ఏంటంటే సబ్జెక్ట్స్ వాళ్ళకి because of PWD candidate అవ్వడం వల్ల ఒక సబ్జెక్ట్ వాజ్ ఎగ్జామ్టెడ్.
Yes sir. అవును,
ఎగ్జామ్టెడ్ వల్ల ఏంటంటే ఆ సర్టిఫికేట్ అప్లోడ్ చేసినప్పుడు వాళ్ళు 5 సబ్జెక్ట్స్ ఉండాలన్నటువంటి బిజినెస్ రూల్ ఐఐటి మద్రాస్ వాళ్ళు ఈ సంవత్సరం పెట్టారు, గత సంవత్సరాల్లో లేవు.
అవునండి.
దానివల్ల ఏంటంటే అది కావాలనే వాడికి అప్పటికప్పుడు మాకు ఏం చేయాలో పాలు పోలేదు. ఆ రోజు మధ్యాహ్నం మేము బోర్డుని అప్రోచ్ చేస్తే అప్పటికి ఆల్రెడీ మార్నింగే కొంతమంది స్టూడెంట్స్ అప్రోచ్ అవ్వటం, ఈ విషయం nara lokesh గారికి తెలియటం, ఆయన ఇన్స్టెంట్గా ఆ మినిస్ట్రీని అలర్ట్ చేయటం, వెంటనే బోర్డుని అలర్ట్ చేయటం, వీటన్నిటి మీద వెంట వెంటనే వాళ్ళు ఆగమేఘ నిర్ణయం తీసుకొని ఆ సర్టిఫికేట్లు మళ్ళీ సర్టిఫికేట్ ఇష్యూ చేసి దాన్ని మళ్ళీ వెంటనే ఐఐటికి అప్లోడ్ చేసి వాళ్ళతో కన్వర్సేషన్ చేసి వీళ్ళకి అడ్మిషన్ వచ్చేట్టుగా చేయటంలో ముఖ్య పాత్ర లోకేష్ గారు అండి.
ఎస్ సార్. అవునండి.
ఆ లోకేష్ గారు అండ్ ఇంటర్మీడియట్ బోర్డు అండి. వాళ్ళు అయిన తర్వాత కూడా మళ్ళీ మాకు ఫోన్లు చేసి మీ బాబుకి అడ్మిషన్ వచ్చిందా లేదా అని కనుక్కొని మళ్ళీ ఇవాళ ఈ చిన్న ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ వాళ్ళకి అరేంజ్ చేసి, ఇదంతా ముఖ్య కారణం nara lokesh గారి ఇనిషియేటివ్ అండి.
Yes sir. Yes sir.
ఆయన ఇవాళ కూడా చాలా చక్కగా చెప్పారు ఏంటంటే మార్పులు ఊహించలేదండి యాక్చువల్గా.
అంటే విద్యా వ్యవస్థలో ఇలాంటి మార్పులు వస్తాయని ఊహించారా సార్?
ఆయన అంత ఫాస్ట్ ఫాస్ట్గా నిర్ణయం తీసుకొని ఇది అవుతుందని అసలు ఇప్పటికీ నేను బోర్డుకి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా చెప్పారు, పక్క రాష్ట్రంలో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్స్ ఇంతవరకు వాళ్ళ సర్టిఫికేట్లు ఇష్యూ చేయలేదు, కానీ ఇక్కడ ఆగమేఘ అన్నీ ఇష్యూ చేశారు. ఈ విషయంలో నూతన గవర్నమెంట్ చాలా రిఫార్మ్స్ తీసుకొస్తున్నారండి. ఈ స్టూడెంట్స్ భవిష్యత్తుకి చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. I think we people వాళ్ళకి చాలా thankful and as a parents we are thankful for them.
Yes sir.
And Nara Lokesh ఒకటే చెప్పారు, మీరు ఏవైనా చదవండి, వచ్చి మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి కోసం పోరాడండి, మేము రాష్ట్రంను ఒక వినూత్నమైన మార్గంలో తీసుకెళ్తున్నాం, ఆ సంక్షేమంతో పాటుగా అభివృద్ధి కూడా.
అంటే సార్, ఎస్ సార్, సార్ మీరు చెప్తున్నట్టుగా జేఈ మెయిన్స్లో పాస్ అవ్వడమే కాకుండా ఇప్పుడు మీకు ఐఐటి సంస్థల్లో కూడా సీట్ రావడం మీ అబ్బాయికి ఈరోజు nara lokesh గారు కృతజ్ఞతా భావంతో మీ అందరికీ కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం, మీటింగ్లో ల్యాప్టాప్లు కూడా ఇచ్చారు. అసలు మీ ఫీలింగ్ ఏంటి సార్? అసలు nara lokesh గారు తీసుకున్న నిర్ణయాలు ఏ విధంగా అనిపించింది?
చాలా నిర్ణయాలు ఒక రకంగా చెప్పాలంటే విప్లవాత్మక నిర్ణయం అండి ఎడ్యుకేషన్ వ్యవస్థలో. ఎందుకు మీద సర్టిఫికేట్స్ ఇష్యూ చేసి పిల్లల భవిష్యత్తుకి ఒక బంగారు బాట వేశారు చూసారా. ఈ విషయంలో ఆయనకి జన్మ జన్మలకి రుణపడి ఉంటామండి, దాంట్లో ఎటువంటి రాజీ మాట లేదండి.
సార్, కుటుంబానికి పెద్ద మీరు ఎంత ఆవేదన చెందుతారో కుటుంబానికి సంబంధించి ఈరోజు రాష్ట్రానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కానీ, విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొస్తున్న nara lokesh గారు కానీ కృషి ఏ విధంగా ఉంది సార్ అసలు?
చాలా చాలా అద్భుతంగా ఉందండి. రాష్ట్రానికి కూడా మంచి రోజులు వచ్చినాయి అనిపిస్తుంది మాకు కూడా చాలా మంచి రోజులు అనిపిస్తుంది రాష్ట్రంలో కూడా. డెఫినెట్గా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది.
పిల్లలు అభివృద్ధి చెందుతారు, మేమందరం కూడా క్షేమంగా ఉంటాం నా ఒక భావన మాకు ఇవాళ ఈ మీటింగ్ వచ్చిన తర్వాత చాలా గట్టిగా దృఢపడిందండి నాకు.
సార్, ఇప్పుడు ఏదైతే మీ అబ్బాయికి ఐఐటిలో సీట్ రావటం, రేపు ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మన రాష్ట్రానికి ఏ విధంగా మీ అబ్బాయిని వినియోగించాలనుకుంటున్నారు మీరు?
డెఫినెట్గా మా బాబు రాష్ట్రానికే ఉపయోగిస్తాడండి, రాష్ట్రానికే వచ్చి సర్వీస్ చేస్తాడండి. ఇక్కడ చేయాల్సిన బాధ్యత కూడా వాడికి ఉన్నదండి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మనం పొందిన బెనిఫిట్ యాక్చువల్గా వేరే రాష్ట్రంలో నీకు అది ఉపయోగపడలేదు. ఈ రాష్ట్రంలో ఈ గవర్నమెంట్లో వీళ్ళు ఆగమేఘాల నిర్ణయాలు తీసుకొని నీకు ఒక బంగారు బాట వేసుకోవడానికి ఒక మార్గం కల్పించారు. ఇది నువ్వు జన్మ జన్మలకి మర్చిపోకూడదు. ఈ రాష్ట్రానికే మళ్ళీ నీ సేవలు వినియోగించాలండి, డెఫినెట్గా వినియోగిస్తాడండి. Thank you very much.
Right sir, thank you.
Thank you.